హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మనము ఇరవై ఐదు ఫీట్లు రోడ్ ఫేసు, యాభై ఐదు ఫీట్లు లోపలికి. ఇది పడమట ఫేస్ అండి. పడమట ఫేసు రోడ్డు వైపు ఇరవై ఐదు, తూర్పు పడమటకి యాభై ఐదు ఫీట్లు. అయితే మీరు వీడియో చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు నాలుగు రోజుల్లో ఎక్విప్మెంట్స్ కూడా వస్తున్నాయి. బోర్డు, కెమెరా ఇవన్నీ వస్తాయి. మీకు ఈ ప్రాబ్లం కూడా ఉండదు, ఇట్లా డిమ్ములాగా కనిపించడు. మంచి కెమెరా ఆర్డర్ పెట్టినామంటే వస్తుంది. అయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది అక్కడ మీరు చూసే దగ్గర, ఆ బటన్ ఒత్తితే మేము చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ అవుతుంటుంది, వస్తుంటుంది అన్నట్టు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు పూర్తిగా అందరు చూ అన్ని వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని వీడియోలు వస్తాయి. లేకపోతే ఇంటి ప్లానింగ్ విషయానికి వెళ్దాం. మనకు రోడ్డుకు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్లు అండి, లోపలికి యాభై ఐదు. ఫస్ట్ వచ్చేసి మనము తూర్పు వైపు ఒక ఐదున్నర ఫీట్లు ఓపెన్ అండి. ఇటు రోడ్డు వైపు వచ్చేసి పదమూడు ఫీట్లు పార్కింగ్ అండి. ఇది వెడల్పు ఎంత వచ్చేది నేను చెప్తా కొలతలేసి. లేకపోతే ఫస్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పడమటికి పద్నాలుగు ఫీట్లు వస్తుంది, ఉత్తర దక్షిణానికి పది ఫీట్లు అండి. అయితే దీంట్లో మనకు నాలుగు ఇంటూ ఆరు ఫీట్లు టాయిలెట్ పోతుంది. టాయిలెట్ ఆగ్నేయం భాగంలో పెట్టుకోండి. డోర్ వచ్చేసి ఆ టాయిలెట్కి ఈ ఉత్తర భాగంలో ఉత్తరం సైడు డోర్ పెట్టుకోండి. బెడ్రూమ్ కూడా ఉత్తర భాగంలో ఈశాన్యంలో డోర్ పెట్టుకోండి. డోర్లు కూడా బెడ్రూమ్కి రెండున్నర ఫీట్ది, టాయిలెట్కి రెండున్నర, బెడ్రూమ్కి మూడు ఫీట్లదండి. లేకపోతే మనకు మెయిన్ ఎంట్రన్స్ అండి, సింహద్వారం అనేది మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా. మూడు ఫీట్లు వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు సింగిల్ ఫ్రేమే పెట్టుకోవాలి. ఇట్లా డబల్ డిజైన్లో ఇవి చేయొద్దండి. మనకు తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణము, పది ఫీట్లు తూర్పు పడమట సిట్అవుట్ ఉంటుందండి. సిట్ అవుట్ ఇక్కడ ఎవరైనా గెస్ట్లు వస్తే మాట్లాడటం కానీ ఏదన్నా ఉంటే కూడా మనకి ఇంట్లో డిస్టర్బ్ కాకుండా ఉంటుందండి. ఇది ఇక్కడ వైపు మీకు వరుసంది వచ్చేసి కొంతమంది కామెంట్లో పెట్టిండ్రు ఫీటున్నరలో ప్లాస్టింగ్ ఎట్లా చేయాలని. వాళ్ళకి నేను చెప్తున్నా, ఫస్ట్ తొమ్మిది ఇంచుల గోడలు కట్టుకున్నప్పుడు ఈ గోడలు ప్లాస్టింగ్ చేసుకున్న తర్వాత కంపౌండ్ వాల్ పెట్టుకోవాలండి. కంపౌండ్ వాల్ పెట్టుకున్న తర్వాత ప్లాస్టింగ్ చేసుకోరు ఎవరు కూడా, ముందు ముందే ఇచ్చేసుకోవాలి. ఒక ఈ కంపౌండ్ వాల్ లోపల భాగం కొద్దిగా టైట్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ స్థలంతో ఎక్కువ యూజ్ ఉండదు. పోతే దక్షిణ భాగం కాబట్టి దక్షిణ భాగంలో రెండు ఫీట్లు ఇస్తే ఇక్కడ వచ్చేసి మూడున్నర నాలుగు ఫీట్లు ఇవ్వాలి. మనకు స్థలం సరిపోదు కదా. స్థలం ఎక్కువ ఉంటే నేను అట్లా ఇస్తా, స్థలానికి తగ్గట్టు కూడా మనము సర్దుకోవాలి. ఇక తూర్పు వైపు, ఉత్తరం వైపు వచ్చేసి మనకు రెండున్నర ఫీట్లు అండి. అప్పుడు నాలుగు ఫీట్లు పోతుంది, రెండు ఫీట్లు గోడలు పోతుంది. ఇరవై ఐదులో ఆరు ఫీట్లు పోతే పంతొమ్మిది ఫీట్లు ఉంటుంది. ఈ బెడ్రూమ్ పది ఫీట్లు ఇచ్చిన పెద్ద బెడ్రూము, తొమ్మిది ఫీట్లు సిట్అవుట్ ఇచ్చినాం. సిట్అవుట్ కూడా ఇంత తీయడానికి కారణం ఏంటంటే మరి చిన్నగా ఇస్తే ఎవరైనా కూర్చోడానికి కూడా మళ్ళీ ఇప్పుడు ముందు హాల్ డిస్టర్బ్ అవుతున్నట్టు, ఇక్కడ కూర్చోడానికి వీలు కాకపోతే వచ్చి ఇక్కడ కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఈ భాగంలో చైర్ వేసుకొని ఇక్కడ మీరు కూర్చొని మీరు తూర్పు వైపుకి మొహం చేసుకొని టేబుల్ వేసుకొని కూర్చొని ఎవరితోటైనా మాట్లాడి బిజినెస్ మాట్లాడుకుంటే కూడా వాయువు భాగంలో చాలా మంచిదండి. విండో కూడా ఇక్కడ ఉత్తరం వైపు పెట్టొద్దండి, ఇక్కడ వైపే పెట్టండి. డబ్ల్యూ అంటే విండో అండి, డి అంటే డోరు, వి అంటే వెంటిలేటర్. ఈ బాత్రూంలోకి వచ్చేసి రెండు బెడ్రూమ్లు కూడా రెండు ఆగ్నేయంలో ఇచ్చినామండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇవి బాత్రూమ్లు. ఆగ్నేయం తర్వాతనే వాయువు భాగం వస్తుందండి వాస్తుకి. అయితే కిటికీలు వచ్చేసి కిటికీ ఇక్కడ విండో, ఈ బెడ్రూమ్ కూడా ఇక్కడ దక్షిణ వైపు విండోలు తీసుకోండి. ఈ బాత్రూమ్ వెంబడే తీసుకోండి, మీరు బెడ్ ఇటు వస్తుందండి. బీరువా ఈ మొత్తం సెల్ఫ్లు చేసుకోండి. పడమట గోడకి రెండు బెడ్రూమ్లు కూడా మొత్తం సెల్ఫ్లు చేసుకోండి. బీరువా కూడా తూర్పు పెట్టుకోండి, ఫేస్ మంచిదే. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు రెండో బెడ్రూమ్ వచ్చేసి మనము తూర్పు ఉత్తర దక్షిణానికి తొమ్మిది ఫీట్లు ఇస్తున్నామండి. ఇది తూర్పు పడమటకి పన్నెండు ఫీట్లు. పన్నెండు ఫీట్లు ఇస్తే మనకు ఇది మూడున్నర, మీరు లోపల లోపల ఐదున్నర, లోపల లోపల ఐదున్నర పెట్టుకోవాలి. అప్పుడు మీకు నాలుగు ఫీట్లు ఇటు మూడు ఫీట్ల పది ఇంచులు వస్తుంది, ఐదు ఫీట్ల పది ఇంచులు వస్తుంది. ఈ డోర్ కూడా మనకు ఓపెన్ అవుతుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఈ టాయిలెట్ అయితే మనకు ఎనిమిది ఫీట్లు ఉంటుంది. బెడ్ వచ్చేసి ఉత్తర దక్షిణానికి వేసుకుంటాం కాబట్టి నాలుగు ఫీట్లు పోతే నాలుగు ఫీట్లు ఉంటుంది. ఈ బెడ్రూమ్లో కూడా పడమట వైపే సెల్ఫ్లు చేసుకోండి. గీసి కూడా చూపిస్తా, మీరు క్లియర్గా చూడండి. ఈ విధంగా వస్తాయి సెల్ఫ్లు. సేమ్ ఇదే విధంగా ఈ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు ఈ పడమట గోడకే తీసుకోండి. ఈ కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి మనకు ఎనిమిది ఫీట్లు తూర్పు పడమట ఉంటుంది, తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణం ఉంటుంది. మనం ఇక్కడ పూజ రూమ్ ఇచ్చుకుంటాం కాబట్టి ప్లాట్ఫామ్ ఒక ఫీట్ వదిలిపెట్టి ఎనిమిది ఫీట్లు ఇట్లా ఈ విధంగా ప్లాట్ఫామ్ తీసుకోండి, ఎల్ షేప్లో తీసుకోండి ప్లాట్ఫామ్. ఇక్కడ ఒక ఫీట్ మనం వదిలేసేయండి. అయితే ఎనిమిది ఫీట్లు మనకు తూర్పు పడమట ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే తూర్పు నుండి గోడ ఐదు ఫీట్లు తీసుకోవాలండి. ఐదు ఫీట్లు తీసుకుంటే మనకు ఇక్కడ పూజ రూమ్ వస్తుంది. నాలుగు ఇంటూ ఐదు పూజ రూమ్ వస్తుందండి. పూజ రూమ్కి ఇక్కడ మధ్య భాగంలో డోర్ పెట్టుకోండి. ఈ ఐదు ఫీట్ల బోను ఈ కిచెన్ లేక ఆర్సీ అంటే ఎంట్రన్స్ అండి, మన ఇట్లా డిజైన్ చేసుకుంటాం కదా అది. ఇది కిచెన్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
అయితే బ్యాక్ సైడ్ ఆరు ఫీట్లు పెడదామండి, ఆరు ఫీట్ల స్థలం వస్తుంది. మీకు ఈ కొలతలు కూడా చెప్తా. యాభై ఐదు ఫీట్లలో ఆరు ఫీట్ల వెనక ఓపెన్, ఎనిమిది ఫీట్ల కిచెన్ పద్నాలుగు, ఈ బెడ్రూము పన్నెండు, ఇరవై ఆరు, ఇరవై ఆరు ఈ బెడ్రూమ్ పద్నాలుగు, ముప్పై నలభై, ఈ పార్కింగ్ వచ్చి పదమూడు, యాభై మూడు, రెండు ఫీట్లు గోడలండి. లేదు రెండున్నర ఫీట్ వస్తే ఈ బెడ్రూము పదకొండున్నర చేసుకోండి. ఇంకా ఎక్కడ తక్కువ చేయొద్దు, వెనక వైపు కానీ ఎక్కడ కానీ. ఇక్కడ సరిపోతుంది ఈ బెడ్రూమ్. ఏమైతే మనకు హాల్ వచ్చేసి ఇక్కడ ఈ బెడ్రూమ్ ముందు నాలుగు ఫీట్ లోపల ఉంటుందండి. ఇది పదకొండున్నర ఎనిమిది, పదకొండున్నర ఒక ఎనిమిది. సరే, మీరు హాల్ కూడా ఇక్కడ వరకే తీసుకోండి, చెప్తా అది కూడా ఎందుకనేది. తీసుకొని ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి ఉత్తరం వైపుకి, ఈ తూర్పు వైపుకి ఒక డోర్ పెట్టుకోండి, ఇక్కడ ఒక విండో పెట్టుకోండి, ఈ కిచెన్లో కూడా ఒక విండో పెట్టుకోండి, ఈ పూజ రూమ్లో ఒక వెంటిలేటర్ పెట్టుకోండి. హాల్లోకి వచ్చే వరకు మీరు విండో ఇక్కడ పెట్టుకోండి. అయితే మీకు ఇక్కడ పన్నెండు పదకొండున్నర ఫీట్లు, ఇది ఒక నాలుగు, పదిహేనున్నర ఉంటుంది. పదిహేనున్నర ఇంటూ పది ఫీట్లు ఉంటుంది. మీరు టీవీ వచ్చేసి టీవీ పాయింట్ అండి, టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోండి. ఈ స్థలం ఎందుకు వదిలానంటే పది ఫీట్లలో నాలుగు ఫీట్లు పూజ రూమ్ పోతే ఆరు ఇంటూ ఎనిమిది వచ్చేసి డైనింగ్. డైనింగ్ లేదా పిల్లల డ్రాయింగ్కి డైనింగ్ వాడుకోకపోతే డైనింగ్ వాడుకోండి. పూజ రూమ్ ఇక్కడ ఉంటుంది, డైనింగ్ ఇక్కడ వాడుకోండి, ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. ఇక్కడ వరకు గోడ పెట్టుకోండి. ఒక మనకు హాల్లో ఒక ఆరు ఫీట్ల మందం గోడ పెట్టుకొని ఆ గోడకి టీవీ పాయింట్ ఇక్కడ ఇచ్చేయండి. ఇక్కడ ఇచ్చుకుంటే మీకు మనం తూర్పు సే తూర్పు వైపు మొహం పెట్టి మనం టీవీ చూస్తాం, మంచిదండి వాస్తుకు కూడా. ఇక వెనక వైపు తూర్పు గోడకి టచ్ కాకుండా ఒక ఆరు ఇంచులు, మన ఇంటి గోడకి ఒక ఫీటున్నర, అప్పుడు రెండు ఫీట్లు పోతుందండి. ఇక్కడ మూడున్నర, ఒక ఐదున్నర ఫీట్లు ఒక టాయిలెట్, కామన్ టాయిలెట్ ఒకటి చేసుకోండి, డోర్ ఇట్లా పెట్టుకోండి. ఇక సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మీరు ఈ ఆరు ఫీట్లు ఉంది కదండి, నాలుగు ఫీట్లు తూర్పు గోడ, దక్షిణం గోడ, మన ఇంటి గోడ పడమట గోడ టచ్ కాకుండా ఆరు ఆరు ఇంచులు తూర్పు గోడకు ఆరు ఇంచులు, ఇటు దక్షిణం గోడకు కూడా ఒక ఆరు ఇంచులు టచ్ కాకుండా మీరు ఒక మూడు అంటే లోపల లోపల మూడున్నర ఒక ఎనిమిది ఫీట్లు మీరు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి, ఆ బాత్రూమ్ కింద వచ్చే విధంగా. ఇక బోర్ వచ్చేసి ఇక్కడ ఈశాన్య భాగంలో బోర్ తీసుకోండి. ఏ గోడ గోడ ఫీట్ ఫీట్ మందం గ్యాప్ వదిలి బోర్ తీసుకోండి. ఈ వాటర్ సంపు ఈ రెండున్నర ఫీట్లు ప్లస్ పోతే ఈ మూడు ఫీట్లు ఐదున్నర, ఇది ఒక తొమ్మిది ఇంచులు ఆరున్నర అనుకోండి. ఆరున్నర పోతే మీరు తూర్పు గోడకి టచ్ చేసినా పర్వాలేదండి వాటర్ సంపుకి. మన ఇంటి వైపు గోడకి ఒక రెండు ఫీట్లు వదిలేసి ఇది మనకు సెప్టిక్ ట్యాంక్ ఒక ఆరు ఫీట్లు పోతుందండి. కొద్దిగా డెప్త్ ఎక్కువ తీసుకోండి, లోతు ఎక్కువ తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. మనకు వాటర్ ట్యాంక్ వచ్చేసి వాటర్ సంపు నాలుగు ఫీట్లు, ఇది కూడా ఆరు ఫీట్లు తీసుకోండి. ఆరు లేకపోతే సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మీరు మూడున్నర ఎనిమిది తీసుకోండి. మూడున్నర లోపల లోపల రావాలి, బయట బయట మీకు నాలుగున్నర వస్తుందండి. అప్పుడు తూర్పు వైపు ఆరు ఇంచులు, ఇటు ఫీటు ఓ ఫీటు ఇంటి వైపు, ఎందుకంటే మనకు పైప్ లైన్లు పోవాలి. ఒక ఎనిమిది ఫీట్లు పోతే ఇది ఒక ఆరు, పద్నాలుగు. పద్నాలుగు అంటే మనకు ఇంకా వచ్చేసి పదకొండు ఉంటుంది. పదకొండు అంటే పదకొండులో వచ్చేసి మీరు ఒక నాలుగు ఫీట్లు, ఒక ఏడు ఫీట్లు, ఎందుకంటే ఇటు మీది భాగం జరిగితే మళ్ళీ ఆగ్నేయం వైపు వస్తుంది. సం వాటర్ సంప్ అక్కడ ఇయ్యకూడదు కాబట్టి మీరు నాలుగు ఇంటూ ఆరు చేసుకోండి అండి, లేకపోతే ఏడు వాటర్ సంపు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడనే వస్తుందండి బాత్రూమ్ కింద. ఇక ఇటు పడమర వైపు వచ్చి మీరు స్లాబ్ కూడా, స్లాబ్ వచ్చేసి రెండున్నర ఫీట్లు తూర్పు వైపు స్లాబ్ పోయేద్దండి. ఆరు ఫీట్లు ఉంటే మూడున్నర ఫీట్ల స్లాబ్ తీసుకోండి. పడమర వైపు వచ్చేసి ఒక ఫీటున్నర ఫీటున్నర కాంపౌండ్ వాల్ టచ్ కాకుండా ఇక్కడి నుంచి మెట్లు మీరు ఈ విధంగా తీసుకోండి. మెట్లు కూడా డైరెక్ట్ మనం తూర్పుకి ఎక్కకుండా ఫస్ట్ ఒక మూడు మెట్లు ఇక్కడ గీస్తున్నా చూడండి. మూడు మెట్లు లాస్ట్లో మీకు స్క్రీన్ మొత్తం దగ్గర చూపిస్తాను. మూడు మెట్లు ఉత్తరం నుండి దక్షిణం వైపుకి ఎక్కి అక్కడ నుండి మీరు తూర్పు వైపు తూర్పు వైపుకి వెళ్ళి మళ్ళీ ఈ విధంగా ఇటు వస్తాయి, మీదికి వస్తాయండి. మీదికి వచ్చి మనం ఉత్తరానికి తిరుగుతాము. అయితే మీకు ఇక్కడ ఒక రెండు ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టండి. ఓపెన్ వదిలిపెడితే ఒక ఫీటు మందం స్లాబ్ తీసుకోండి బయటకి. ఇక్కడ ఫీటు ఓపెన్ ఉంటుంది స్లాబ్, ఇక్కడ రెండున్నర ఫీట్లు ఉంటుంది, వాస్తుకు కూడా బాగుంటుంది. దక్షిణ వైపు వచ్చేసి మనం ఫీటున్నర ఇస్తున్నాం, పద్దెనిమిది ఇంచులు ఉంటుందండి. పద్నాలుగు ఇంచుల వరకు స్లాబ్ తీసుకోండి. ఇటు ఉత్తరం వైపు వచ్చేసి రెండున్నర ఫీట్లు ఉంటే మీరు రెండు ఫీట్ల వరకు తీసుకోండి. ఎందుకంటే మనకు మీద ఈ స్థలం ఏది పనికిరాదు, ఈ గల్లీలలో మీద ఏది పనికిరాదండి. మీదకి ఇట్లా వచ్చినప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా ఈ ఎంట్రన్స్లో వెళ్తాము. ఈ తూర్పు వైపు మనము ఇక్కడ ఒక టాయిలెట్, కామన్ టాయిలెట్ పెట్టుకుంటాం. సేమ్ యాక్టివ్గా ఇల్లు కింద మీద కూడా వస్తుందండి. నెక్స్ట్ పోతే పార్కింగ్ వచ్చేసి మెట్లు వచ్చేసి మూడు మూడు ఆరు ఫీట్లు, ఇది ఒక రెండున్నర, నాలుగు ఆరు పది, పది పోతే మీకు పదమూడు ఇంటూ పన్నెండు పార్కింగ్ వస్తుందండి. చిన్న గేట్ ఒకటి ఇక్కడ పెట్టుకోండి డిస్టర్బ్ కాకుండా, రెండున్నర ఫీట్లది. ఇదే పిల్లర్ కానిచ్చి ఇక్కడ ఎనిమిది ఫీట్ల గేట్ ఒకటి ఇక్కడ పెట్టుకోండి. మీకు పార్కింగ్ వచ్చేసి అంటే ఇక్కడ పిల్లర్ ఇస్తామండి మనం. ఇటువైపు ఇటువైపు ముందర వైపు అయితే మీరు మూడు పిల్లర్లు తీసుకోవద్దు. ఒకవేళ తీసుకున్నా కూడా ఈ దక్షిణం భాగం నుండి ఆరు ఫీట్ల మెట్లు వస్తున్నాయి కదా, ఆరు ఫీట్ల మెట్ల వరకు పిల్లర్ తీసుకోండి, లాంగ్ అవుద్ది అనుకుంటే. నెక్స్ట్ పోతే ఇక్కడ ఒక పిల్లర్ వస్తుందండి, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ కూడా ఒక పిల్లరు.
పోతే ఇక్కడ ఒక పిల్లర్ వస్తుందండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. మనకు ఈ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో లాంగ్ రావు కాబట్టి మీరు పన్నెండు ఇంచులు తొమ్మిది ఇంచుల పిల్లర్లు తీసుకోండి. అన్ని అన్ని పిల్లర్లు కూడా తొమ్మిది ఇంచులు పన్నెండు ఇంచులు తీసుకోండి. నాలుగు నాలుగు సిక్స్టీన్ రెండు ట్వెల్వ్ ఎంఎం వేసుకోండి. లేదు ఎనిమిది ట్వెల్వ్ ఎంఎం వేసుకున్నా సరిపోద్ది, కానీ నాలుగు సిక్స్టీన్ వేసుకోండి, రెండు ట్వెల్వ్ ఎంఎం వేసుకోండి, బాగుంటుందండి. ఈ విధంగా కట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఏమైనా డౌట్లు ఉంటే కూడా కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దండి. అలా చేస్తేనే మీకు వీడియోలు వస్తాయి. ఓకే, thank you అండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే, మీదేమైనా ప్లాట్ ఉంటే కూడా నాకు కామెంట్లో పెట్టండి, నేను ప్లాన్ చేసి అప్లోడ్ చేస్తానండి.